ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ వారాహీదేవ్యై నమః. మీరు చూస్తున్నటువంటి యొక్క మహోన్నతమైనటువంటి కార్యక్రమం రాజమండ్రి అఖండ గోదావరి నదీ తీరాన KalabhairavaSwamy క్షేత్రంలో కొలువు తీరిన శ్రీ వారాహీమాత సన్నిధిలో వారాహి నవరాత్ర దీక్ష స్వీకరిస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యమైన అంశం, కొంతమంది తల్లులు, చెల్లెములు, సోదరులు అడుగుతున్నటువంటి ప్రశ్న, మేము నవరాత్ర దీక్ష 9 రోజుల పాటు వారాహి మాల స్వీకరించాము, దీక్ష స్వీకరించాము. ఈ యొక్క దీక్షా విరమణ ఎప్పుడు, ఎక్కడ, ఎలా చేయాలి, పూర్ణాహుతి ఏ విధంగా కట్టుకోవాలి, లేదా జ్యోతిర్ముడి ఇరుముడి ఉంటుందా అని వారి యొక్క ప్రశ్నకు సమాధానం మొత్తం అంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో తెలియచేయడం జరుగుతుంది. ఆ రోజు అనగా నవరాత్ర ప్రారంభ పర్వదినాన ఉదయాన్నే భక్తులంతా కూడా ఈ యొక్క వారాహీమాత సన్నిధికి చేరుకోవడం జరిగింది. అక్కడ వారందరి గోత్రనామాలపై అమ్మవారికి ప్రత్యేకంగా ఆరాధన చేసి వీరికి ఆచమనీయం, ప్రాణాయామం, మహాసంకల్పం, పంచగ్రవ్యపాసన, తిలకధారణ చేసి అమ్మవారి యొక్క మహామంత్రాన్ని ఉపదేశం చేసి అమ్మవారి యొక్క మంత్రం యొక్క రహస్యాన్ని తెలియచేసి అమ్మవారి యొక్క తత్వాన్ని, అమ్మవారి దీక్ష యొక్క సంపూర్ణమైనటువంటి ఫలితాలను వారికి వివరించి ఆ యొక్క మాలలకు సమస్త శక్తి చేకూరేలా అభిషేకం గావించి వారికి దీక్ష ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి పర్వదినం. ఆ మాలలన్నీ కూడా స్వామివారి మెడలో ఉంచి ప్రత్యేకమైనటువంటి పంచోపచార పూజలను నిర్వహించి వారందరికీ కూడా మంత్రపూర్వకంగా గురు పరంపర తత్వాన్ని అనుసరించి 9 రోజుల దీక్షను ఇవ్వడం జరిగింది. యథార్థానికి ఈ సంవత్సరం చూస్తే చాలా ఎక్కువ మంది ఈ యొక్క దీక్షను స్వీకరించడం జరిగింది. ఈ యొక్క వారాహిమాత దీక్ష అంటే ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి రంగు వస్త్రాలు వేసుకుంటూ ఉన్నారు. యథార్థానికి శ్వేతవర్ణం కలిగినటువంటి వస్త్రాలను మాత్రమే ధరించాలి. అంటే తెలుపు రంగు వస్త్రాలను మాత్రమే ధరించి ఈ యొక్క దీక్షను స్వీకరించాలి. మెడలో ఏదైనా ఎరుపు రంగు కండువాని ఉంచుకొని, అలాగే పురుషులు అయినా స్త్రీలైనా సరే ఆ యొక్క చీరకైనా ఆ యొక్క పంచే కండువాకైనా ఎరుపు రంగు ఉండేలాగా ఆ అంచులకు ఈ విధమైనటువంటి వర్ణంతో ఉన్నటువంటి వస్త్రాలను మాత్రమే ధరించాలి తప్ప ఏదో చేశాములే, ఏదో వేసుకున్నాములే అంటే మాత్రం ఏ విధమైన ఫలితం ఉండదు. ఒక నియమము, ఒక విధానము, ఒక తత్వం ఉంది ప్రతిదానికి కూడా. ఈ వారాహి దీక్షకు సంబంధించి తెలుపు రంగు వస్త్రాలు, శ్వేతవర్ణంతో కూడినటువంటి వస్త్రాలు, అలాగే ఎరుపు రంగుతో ఉన్నటువంటి అంచు ఉండాలి ఎప్పుడూ అయినా సరే. ఈ యొక్క దీక్ష ఈ విధంగా ఉంటుంది. అలాగే దీక్ష స్వీకరించినటువంటి వారు రోజు కూడా గురువు చెప్పినటువంటి మంత్రం జపం చేయాలి. అలా మంత్రం జపం చేయకపోతే ఆ దీక్ష వేయడం వల్ల ఏ విధమైనటువంటి ఫలితము ఉండదు. అది ఎన్ని రోజులు దీక్ష చేసినా ఏదో తూతూ మంత్రంగా అక్కడ ఏదో కూర్చొని రెండు అగరబత్తి వెలిగించేసి ఒక అరటిపండు పెట్టేస్తే ఆ దీక్ష యొక్క ఫలితం రాదు. ఇక్కడ గురువు వద్ద నుండి దీక్ష ఎందుకు నేర్చుకోవాలి, ఎందుకు తీసుకోవాలి అంటే గురువు తెలియచేస్తారు. ఏ విధంగా ఎప్పుడు పూజ చేయాలి, ఎలా పూజ చేయాలి, ఏ విధమైన ముద్రతో పూజ చేయాలి, ఏ మంత్రం జపం చేయాలి, ఎన్నిసార్లు జపం చేయాలి అనేటటువంటి వివరణ మనకు గురువు ఇస్తారు. అందుగురించి ఈ యొక్క దీక్షను గురు పరంపర తత్వాన్ని అనుసరించి స్వీకరిస్తే అతి శీఘ్రంగా మన అభీష్ట సిద్ధి కలుగుతుంది. అలాగే ఈ యొక్క దీక్ష విరమణ రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నది తీరాన KalabhairavaSwamy వారి సన్నిధిలో ఆషాఢ శుద్ధ నవమి 2024 జూలై 15 సోమవారం నాడు మాలా విరమణ అలాగే దీక్ష విరమణ ఉంటుంది. ఉదయం 9 గంటలకు మీ అందరూ కూడా పూర్ణాహుతి మహోత్సవానికి హాజరై పూర్ణాహుతి మహోత్సవంలో మీరు పాల్గొని ఈ యొక్క దీక్షను విరమణ చేయొచ్చు. దీనికి సంబంధించి ఒక ఎరుపు రంగు లేదా తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ యొక్క వస్త్రంలో కుటుంబ సభ్యులందరితో పాటుగా 3 గుప్పెళ్ళ బియ్యాన్ని వేసి పూర్ణ ఫలం, ఎండు కొబ్బరి ముక్క కాదు పూర్తి ఫలాన్ని ఉంచి కొద్దిగా ఆవు నెయ్యి, అమ్మవారికి సంబంధించిన పసుపు, కుంకుమ, గాజులు, అగరబత్తి, అలాగే వస్త్రం, కొన్ని పువ్వులను వేసి ఒక మూటగా కట్టి గృహము నుండి ఆ మూటను తీసుకుని వచ్చి రాజమహేంద్రవరంలో శ్రీ వారాహి మాతకు స్వయంగా సమర్పణ చేసి అలాగే ఆ యొక్క ఆవు నెయ్యిని, ఆ యొక్క పూర్ణ ఫలాన్ని, కొబ్బరిని కూడా హోమకుండంలో సమర్పించి మాలా విరమణ చేయొచ్చు. ఒకవేళ ఇక్కడికి చేరుకోలేని పక్షాన అవకాశం లేనటువంటి వారు మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ దేవతా దేవాలయంలో ఓం హ్రీం నమో వారాహి గోరే స్వప్నం టహటహ స్వాహ అనేటటువంటి మంత్రం జపం చేసి 108 మార్లు జపం చేసి ఆ దేవత దేవాలయం చుట్టూ 11 మార్లు ప్రదక్షిణ చేసి మీరే స్వయంగా మీ మెడలో ఉన్నటువంటి మాలను మీరే తీసి ఈ యొక్క దీక్షను విరమణ చేయొచ్చు. ఆ యొక్క మాలను ఒక పసుపు నీటిలో శుద్ధి చేసుకుని మరలా వచ్చేసారి యొక్క మాలను మీరు ఉపయోగించుకోవచ్చు. శుభం.